Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు ఆయన సతీమణి మనాలి ఠాకూర్ అంతర్గం మండలంలోని పొట్యాల గ్రామంలో పర్యటించారు. నిన్న కురిసిన అకాల వర్షాల కారణంగా తడిసిపోయిన వడ్ల పంటలను పరిశీలించి నష్టపోయిన రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడిన ఆమె రైతులకు ఎల్లప్పుడూ అండగా రాజ్ ఠాకూర్ ఉంటారని హామీ ఇచ్చారు. రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తగిన సహాయం అందించేందుకు కృషి చేస్తామని మనాలి ఠాకూర్ తెలిపారు.
ఇక్కడ మొత్తము ఎక్కడ చూసినా నష్టము. ఇలా కళ్ళలో, రైతుల కళ్ళలో చూసే ఆ బాధ గుండెని నిజంగా కూడా చాలా బాధ అవుతా ఉంది. కానీ వీళ్ళందరికీ వీళ్ళన్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఇంతకు ముందు కూడా గెలవక ముందే వాళ్ళకి ఎంతో అండగుండి అప్పుడు కూడా ఆయన ఫైట్ చేసి వీళ్ళకి న్యాయం చేకూర్చిన రోజులు ఆ గత రోజులు. ఈ రోజు ఆ దేవుడి దయ వల్ల, వీళ్ళందరి దయ వల్ల ఆయనని గెలిపించుకొని ఆయనని ఎమ్మెల్యేగా ఇక్కడ వాళ్ళు ఎంతో ప్రేమతో ఇక్కడ పుట్టిన బిడ్డగా గుర్తించి ఆయనని గెలిపించడం జరిగింది. కాబట్టి ఇక్కడున్న ప్రతి రైతు కుటుంబంకి రాజ్ ఠాకూర్ కుటుంబం, రాజ్ ఠాకూర్ అన్న ఆయన వీళ్ళకి అండగుండి ఒక్క రోజు కూడా వాళ్ళకి ఏ బాధ కలగకుండా, కోతలు కానీ వాళ్ళకి ఏ కటింగ్ జరగకుండా, వాళ్ళకి లాస్ కాకుండా, ఇప్పుడు జరిగింది జరిగిపోయింది. ఎందుకంటే ఇదంతా వెదరు మనం మనం మన చేతిలో లేనిది. ఇది దేవుడు ఎట్లా నిర్ణయించిండో అకాల వర్షం అనేది మనం చెప్పకుండా జరిగినది. కానీ ఎప్పుడు కూడా ఈ ఈ రైతులందరికీ కూడా అండగా రాజ్ ఠాకూర్ ఉండి వీళ్ళకి అమ్మే నుంచి వాళ్ళ కాంటా వరకు కూడా మా మా కాంగ్రెస్ కుటుంబం మొత్తం నించొని వాళ్ళకి ఈ ఇది న్యాయంగా వాళ్ళకి రూపాయి కూడా కట్టుకాకుండా, వాళ్ళ కష్టం ఎక్కడా పోకుండా వాళ్ళకి డబ్బులు ఇప్పిస్తాడని ఆయన తరఫున నేను ఆయన భార్యగా హామీ ఇస్తా ఉన్నా. మీ అందరూ కూడా ఎంతో కష్టపడి ఎంతో మనం తినే రైతన్నలు లేకపోతే మనకి రైస్, మనకు తినే అన్నం కూడా దొరకదు. అట్లాంటి కష్టపడి వాళ్ళు ఎంతో కష్టాలతోని ఇంత కష్టపడి వాళ్ళు పండించుకున్న పంట ఇట్లా అవ్వడం అనేది చాలా దురదృష్టం. కానీ ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా మీ అందరూ మీడియా తమ్ముళ్ళు అన్నదమ్ములు ఎదురుగా చెప్తా ఉన్నాడు, ఇది రాజ్ ఠాకూర్ అన్న మాట. వాళ్ళకి నించోని ఆయన అన్ని ఆయన మనసు మొత్తం ఇక్కడే ఉంది. ఆయన జూబ్లీ హిల్స్ ఇన్ఛార్జ్గా వేసిండ్రు కాబట్టి ఆయన రాలేని పరిస్థితి. అక్కడ మీ అందరికీ తెలుసు చాలా ఇంపార్టెంట్ ఈ ఎలక్షన్ అందరికీ. కాబట్టి ఇక్కడ మేమందరం వచ్చినాం. ఏ కష్టం లేకుండా చూసుకునే బాధ్యత మళ్ళొకసారి రాజ్ ఠాకూర్ అని తెలుపుకుంటున్నాను.